Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పవన్ కుమార్ సార్ గారి దగ్గర, మున్సిపల్ కమిషనర్ దగ్గర ఉన్నాను. మరి ఈ మూడుచింతలపల్లి గ్రామానికి చెందినటువంటి కొన్ని విషయాలు మనం అడగదలుచుకున్నాం. ఈ కాశవాడ గ్రామంలో మరి కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఏమైనా శాంక్షన్ అయినాయా? మరి వాళ్ళు చాలా గుడిసెలు, నిరుపేద కుటుంబంలో ఉన్నారు, వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు దుర్భరంగా. వాళ్ళకు మరి శాంక్షన్ అయ్యే అవకాశం ఉందా? ఒకవేళ ఆ శాంక్షన్ కూడా అయినాయా?
ఇప్పుడు ఆల్రెడీ కాశవాడలో 19 అప్లికేషన్స్ మేము కొత్తగా తీసుకున్నామండి. అక్కడ జెన్యున్గా 19 మెంబర్స్ ఉన్నారు ఇల్లు లేక. ఆ అప్లికేషన్స్ మేము not only Kashavada, total మాకు 14 గ్రామ పంచాయతీ విలీన మూడుచింతలపల్లిలో టోటల్గా ఇప్పుడు 280 అప్లికేషన్స్ తీసుకున్నాము. ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్న వాళ్ళవి కూడా డెవలప్డ్ స్టేజ్లో ఉన్నవి కూడా తీసుకున్నాము. అవి కూడా దాంతోపాటు కొత్తవి అండ్ ఓల్డ్ ఇవన్నీ కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తున్నాము. ఒక లెటర్ ద్వారా తీసుకెళ్ళి కలెక్టర్ గారు మళ్ళీ పీడీ హౌసింగ్కి రాస్తారు. ఆ ప్రకారంగా మనకు సమస్య తీరుతుంది 100%గా. మేము కూడా మున్సిపాలిటీ నుంచి మా వంతు కృషిగా మేము అందరికి ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకి కంపల్సరీగా ఇందిరమ్మ ఇల్లు ఉండాలి అనే ఆలోచనలోనే ఉన్నది. కాబట్టి మేము కూడా ఆ దృక్పథంతోనే ఎవరికైతే లేవో ఆ అప్లికేషన్స్ అన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ నుంచి పీడీ హౌసింగ్ తీసుకెళ్ళి మా వంతు కృషి చేసి 100% శాంక్షన్ అయినట్టు మేము చూస్తాము.
సార్, ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఫస్ట్ విడత వరకు ఈ మన మూడుచింతలపల్లి మున్సిపల్లో ఎంతవరకు కన్స్ట్రక్షన్ జరిగినాయి, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయి సార్?
కేశవరంలోనే పైలట్ ప్రాజెక్ట్ ఉంది, అది ఆల్రెడీ 40 ఇళ్ళు స్టార్ట్ అయినాయి. మిగతా వాళ్ళు చాలామంది మేము ఆల్రెడీ 3 నోటీస్ ఇచ్చాము, కట్టుకోండి కట్టుకోండి అంటే కొంతమంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కొంతమంది ఏమో మాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంకోటేమో ఫైనాన్షియల్గా ఉన్నది. అయినా ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఇంకో కొత్తగా స్కీమ్ తీసుకొచ్చింది. ఎవరైతే సమైక్య వాళ్ళు గ్రూప్ ఉంటుందో, ఎవరైతే ఫైనాన్షియల్గా మేము కట్టుకోలేము, మాకు స్థితి బాగాలేదు అంటే ఆ సమైక్య గ్రూప్లతోని ఫస్ట్ ఒక 1 lakh ఆ బేస్మెంట్ కోసం స్టార్ట్ చేసిన తర్వాత ఇమీడియట్గా అది అయిపోయిన తర్వాత వితిన్ 10 డేస్లో వాళ్ళకి మళ్ళీ చెక్ వచ్చేస్తుంది. ఆ చెక్ మళ్ళీ సమైక్య వాళ్ళకి ఇచ్చేస్తే వితౌట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక 1 మంత్ లోపల మీకు ఆ చెక్ ఇచ్చేస్తే వితౌట్ ఇంట్రెస్ట్ 1 lakh ఇచ్చేస్తారు. ఒకవేళ లేట్ అవుతుందంటే సంథింగ్ ఒక 25 paisa 50 paisa something interest ఉంది, ఆ ఇంట్రెస్ట్ పడుతుంది. మేము ఆ విధంగా కూడా ఎంకరేజ్ చేస్తున్నాం పబ్లిక్కి. మీరు ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా కానీ, లేకుంటే ఇక్కడ పొలిటికల్ లీడర్స్ ఎవరైనా మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉన్నా కానీ, మేము ఆల్రెడీ మొన్న ఒకసారి మీటింగ్ తీసుకున్నాం ఇందిరమ్మ కమిటీ మెంబర్స్తో అందరికీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రోటోకాల్ ప్రకారంగా ఏఈలను వాళ్ళందరూ పిలిపించుకొని అసలు ఎందుకు మన దగ్గర స్లో అవుతుంది, ఏ కారణం వల్ల స్లో అవుతుంది, మీకు ఆల్రెడీ శాంక్షన్ అయినాక మీరు ఎందుకు కట్టుకోలేకపోతున్నారు, మీ ఇబ్బందులు ఏంటి అని అడిగి వాళ్ళతో తెలుసుకొని చాలామంది ఏమన్నారంటే మాకు ఫైనాన్షియల్గా మేము చాలా పూర్గా ఉన్నాము, మేము కట్టుకోలేని స్థితిలో ఉన్నాము. అయితే ఆ రోజు ఏం మాట్లాడుకున్నామంటే ఏదైతే సమైక్య గ్రూప్ ఉందో ఆ సమైక్య గ్రూపుల్లో ఎవరైనా వీళ్ళకి తెలిసిన వ్యక్తి అయినా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళతోని ఒక లోన్ ఇప్పించేసి వీళ్ళకు బేస్మెంట్ అయిన తర్వాత వితిన్ 10 డేస్లో ఆ ఏదైతే వస్తుందో మళ్ళీ ఆ అమౌంట్ మళ్ళీ సమైక్య గ్రూప్కి ఇచ్చేసి అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాము. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే బాధ్యతతోనే మేము వెళ్తున్నాము. ఇది 100%గా మన మున్సిపాలిటీ సక్సెస్ చేస్తాము. ఇప్పుడు ఇంకా 280 అప్లికేషన్స్ కూడా వచ్చాయి. ఆ 280 అప్లికేషన్స్ కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ ద్వారా డిస్కస్ చేసి మేము ఇప్పుడు వచ్చిన అప్లికేషన్స్ కూడా సెగ్రిగేషన్ చేస్తాము. అంటే 280 అంటే 280కి 280 అందరు అర్హులు ఉండరు. ఇప్పుడు నేను కొన్ని గమనించిన ఏమని అంటే కొంతమందికి సొంత ఇల్లులు ఉన్నాయి, అయినా కొంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఏంటంటే నిజాయితీగా నిజంగా నిరుపేదలు ఉన్న వారికే చెందాలనే దృక్పథంతో మన ప్రభుత్వం తీసుకొచ్చినది. కాబట్టి అవి కూడా కొన్ని సెగ్రిగేషన్ చేసుకొని ఎవరు అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేయాలి, ఎవరు అప్లికేషన్ ఫార్వర్డ్ చేయొద్దు. ఎందుకంటే మనం కూడా వచ్చేసాయి కదా అని చెప్పేసి మనం కూడా దులుపుకోవాలని చెప్పి దులుపుకోకుండా దాన్ని సెగ్రిగేషన్ చేసుకొని వీళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా లేవా. ఇప్పుడు కొంతమంది అత్తమామలు ఉంటారు, వాళ్ళు సపరేట్గా బయట కిరాయికి ఉన్నారు. ఆ కిరాయికి ఉంది ఇప్పుడు అత్తమామకి రేపు చెందేది మాత్రం వీళ్ళకే కాబట్టి వాళ్ళు అనర్హుల కింద వస్తారు. నేను చెప్పకపోయినా పర్లేదు, ఆల్రెడీ వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్తో మేము ఆధార్ కార్డ్తో పంపిస్తాము. ఆల్రెడీ వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టే టోటల్ డీటెయిల్స్ will be వస్తాయి. వాళ్ళకి ఏది 4 వీలర్ వెహికల్ ఉందా, గ్యాస్ ఉందా, లేదంటే ఇంకేమైనా రిజిస్ట్రేషన్ సొంత మీ ఆర్సీసీ ఉందా అనేది అక్కడ ఆల్రెడీ 360 degrees artificial interface ద్వారా మన పీడీ హౌసింగ్లో మొత్తం స్కాన్ చేసి నిజంగా అర్హులు ఉన్న వాళ్ళకే ఈ ఇందిరమ్మ ఇల్లులు లబ్ధి చెందుతుంది. ఈ ఇంట్లో ఎటువంటి కూడా తప్పు జరగదు. ఎందుకంటే అలా రూల్స్ కూడా అలా గైడ్ లైన్స్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి ఎలాంటి తప్పు దోహ పట్టడానికి ఆస్కారం లేదు.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ ఎడతెరిపి వర్షాలు అనేటివి నిరంతరం కొనసాగుతున్నాయి కదా, ఈ వర్షాలు రావడం వల్ల రైతులు ఏమైనా మీ దృష్టికి నష్టపోయాం, పంట నష్టపోయాలని అట్లాంటి ఏమైనా బాధితులు ఎవరు కానీ వచ్చారా? దాని గురించి మనం
లేదండి, యాక్చువల్లీ రైతుల సమస్య అంటే మన మున్సిపాలిటీకి రాదు. యాక్చువల్లీ ఇంకా ఎవరు కూడా రాలేరు. ఏదన్నా ఉన్నా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఏమైనా అప్లికేషన్స్ అక్కడ ఏమైనా ఇచ్చిండొచ్చు.
అక్కడ మన అప్లికేషన్ ఇచ్చిండొచ్చు. కానీ మన మున్సిపాలిటీ వరకు ఇప్పటివరకు ఎట్లాంటి ఏం దృష్టికి రాలేదు. ఒకవేళ అట్లాంటి ఏమైనా దృష్టికి వచ్చినా కానీ ఇమీడియట్గా మనం ఏం చేస్తామంటే అప్లికేషన్స్ ఇమీడియట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేసేసి టేక్ నెసెసరీ యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మనము ఫార్వర్డ్ చేసేస్తాము. అలాంటివి ఏం application not received till today.
ఇప్పుడు వర్షాల కారణంగా దోమలు అవి ఇవి స్ప్రెడ్ అవుతుంటాయి కదా, పుడుతుంటాయి కదా, దానికి దోమలకు నివారణగా ఇంకేమైనా మీరు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
ఆల్రెడీ మేము ఏం చేసామంటే ఇప్పుడు ఫాగింగ్ కూడా కొట్టిస్తున్నామండి. ఇంతకుముందు మనకు ఫాగింగ్ అన్ని రిపేర్స్ ఉండే, ఫాగింగ్ రిపేర్స్ అయిపోయినాయి. కొత్తగా మేమంతా ఇప్పుడు మనం శానిటేషన్ ఎక్విప్మెంట్స్ అన్నీ తెచ్చేసుకున్నాము. బ్లీచింగ్ పౌడర్స్, ఆయిల్ బాల్స్ కానీ, ఫాగింగ్ అయినా కానీ అన్నీ రెడీగా ఉన్నాయండి. It will be continue.
చూసాం కదండి, మనం మూడుచింతలపల్లిలో ఉన్నటువంటి మున్సిపల్ కమీషనర్ పవన్ కుమార్ సార్ని కలిసాము. ఆయన తగిన చర్యలు ఇందిరమ్మ ఇళ్ళ పైన కానీ, కాశవాడలో ఉన్నటువంటి నీటి కొరత కానీ, ఈ రోడ్డు సమస్యలు కానీ వీటిని కలెక్టర్ గారి దగ్గరికి తక్షణమే తీసుకెళ్ళి నాతో సాధ్యమైనంత వరకు నేను పోరాటం చేసి దీనికి న్యాయం చేస్తానని తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.